Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, అధికారం అవినీతి పరుని చేస్తుంది. సంపూర్ణ అధికారం పూర్తిగా భ్రష్టు పట్టిస్తుంది. బ్రిటిష్ పొలిటీషియన్ లార్డ్ ఆక్టిన్ చెప్పిన ఒక సామెత ఎప్పటికీ నిత్యనూతనం. ఒక వ్యక్తికి పరిమిత అధికారం ఇవ్వాలి. సమాజంలో కీలకమైన స్థానంలో ఉన్నవారికి అదే పదవిలో ఎక్కువ కాలం ఉంచితే అతను అవినీతి అనకొండ అవుతాడు. పెద్ద నేతలకు బినామీగా మారతాడు. అధికారం ముసుగులో వేల కోట్లకు పడగలెత్తుతాడు. ఒక్కసారి అధికారం పోతే అవినీతి తిమింగళంలా అతన్నే మింగేస్తుంది. ఇది నిజం చేస్తూ తెలంగాణలో ఒక అధికారి ఇప్పుడు టాక్ ఆఫ్ the తెలంగాణగా మారిపోయాడు. హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ ఒక అవినీతి సామ్రాట్. ఆయన అవినీతి అక్రమాలు ఎంత వర్ణించినా తక్కువే. శివబాలకృష్ణ అక్రమాస్తుల చిట్టా చూస్తే కళ్ళు బయర్లు గమ్ముతాయి, మైండ్ బ్లాక్ అవుతుంది. అక్రమాస్తుల కేసులో శివబాలకృష్ణను అరెస్ట్ చేసిన ఏసీబీ అధికారులు చెప్పిన వివరాలు వింటే అంతా అవాక్కయ్యారు. శివబాలకృష్ణ ఇప్పుడు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. ఆయన ఎంత సంపాదించారో చెబితే ఎవరికైనా సినిమా కనిపిస్తుంది. శివబాలకృష్ణకు సంబంధించి ఇప్పటివరకు మొత్తం రెండు వందల యాభై కోట్లు అక్రమాస్తులు గుర్తించారు అధికారులు. రెండు వందల పద్నాలుగు ఎకరాల భూమి, ఇరవై తొమ్మిది ప్లాట్లు గుర్తించారు. శివబాలకృష్ణకు తెలంగాణతో పాటు వైజాగ్లోనూ ప్లాట్లు ఉన్నాయంటే అవినీతి ఎంతవరకు పాకిందో అర్థం చేసుకోవచ్చు. పంతొమ్మిది ఓపెన్ ఫ్లాట్లు, ఏడు అపార్ట్మెంట్ ఫ్లాట్లు, మూడు విల్లాలు ఉన్నాయని ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సురీంద్ర వెల్లడించారు. శివబాలకృష్ణ కేసులో మరో ముగ్గురిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. శివబాలకృష్ణ వెనక ఉన్న బిగ్ బాస్ ఎవరు? అధికారుల పాత్ర పైన సమగ్ర దర్యాప్తు జరుగుతోంది. శివబాలకృష్ణకు చెందిన లాకర్స్లోనూ భారీ బంగారం పత్రాలు గుర్తించారు. రియల్ ఎస్టేట్ కంపెనీలతో పెట్టుబడుల పైన దర్యాప్తు సాగుతుంది. అవన్నీ బయటకు వస్తే శివబాలకృష్ణ అసలు స్వరూపం బయటకు రానుంది. అంతేకాదు, శివబాలకృష్ణ బినామీ పేర్లపైన నూట యాభై ఎకరాల భూములు, పదుల సంఖ్యలో ఓపెన్ ప్లాట్లు గుర్తించారు. శివబాలకృష్ణ ఆస్తులు వెయ్యి కోట్ల పైనే ఉన్నాయంటున్నారు. అది కూడా కనిపించని బినామీల ఆస్తులు ఇంకా ఎన్ని వందల కోట్లు ఉన్నాయో చెప్పాల్సిన పని లేదు. ఈ కేసులో కీలక పరిణామం ఏంటంటే శివనవీన్ కుమార్ కూడా అరెస్ట్ కావటం. భరత్ కుమార్ అనే మరో బినామీ పేరు పైన భారీ ఆస్తులు ఉన్నట్టు అధికారులు గుర్తించారు. మూడు రెవెన్యూ డివిజన్లో హైరేజ్ బిల్డింగ్లు, వందల కోట్లు విలువ చేసే రియల్ ఎస్టేట్ ప్రాజెక్టులకు శివబాలకృష్ణ అడ్డగోలుగా అనుమతులిచ్చారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు పెండింగ్లో ఉన్న వందలకు పైగా ఫైల్స్ను క్లియర్ చేశాడట. శంషాబాద్, ఘట్కేసరి, శంకర్పల్లి జోనుల్లో నూట ఇరవైకి పైగా అనుమతులిచ్చాడు. వీటి విలువ వేల కోట్లలో ఉంటుందని అంచనా.
పదేళ్ల పాటు అధికారంలో ఉన్న BRS కీలక నేతలకు శివబాలకృష్ణతో మంచి సంబంధాలు ఉన్నాయంటున్నారు. ఏడేళ్లు పనిచేసిన శివబాలకృష్ణకు వేల కోట్లుంటే పదేళ్ల నుంచి ప్రభుత్వంలో కీలక స్థానంలో ఉన్న మంత్రులు, ఇతర అధికారులు సంపాదన ఇంకెన్ని వేల కోట్లుంటుందోనని అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాదు, సోమేష్ కుమార్కు చెందిన భూముల విషయంపై ఆరోపణలున్నాయి. సోమేష్ కుమార్ పేరు మీద, అతని భార్య పేరు మీద వందల కోట్లు విలువ చేసే ఆస్తులున్నాయంటున్నారు Congress నేత మధు యాష్కి. శివబాలకృష్ణ అనే వ్యక్తి కేటీఆర్కు బినామీ అని, KCR ఫామ్ హౌస్ పైన దాడులు చేస్తే వేల కోట్లు బయటపడతాయని మధు యాష్కి ఆరోపించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోనే సుమారు ముప్పై తొమ్మిది వేల కోట్లు అవినీతి జరిగిందని కాగ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. దీంతో గత ప్రభుత్వంలో KCR కోసం పనిచేసిన అధికారులు ఆస్తుల చిట్టాలు బయటకు తీసే పనిలో పడింది Congress ప్రభుత్వం. పదవీ విరమణ చేసిన అనేక ఏళ్లుగా ప్రత్యేక అధికారులుగా కొనసాగుతున్న వారిపైన ఇప్పటికే కన్నేసిన Congress ప్రభుత్వం అవినీతి అనకొండలు, బినామీల భరతం పట్టేందుకు రంగం సిద్ధం చేస్తుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.